ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుమల అంటాం మనం. స్వామివారికి ముడుపులు చెల్లిస్తారు, కానుకలు హుండీలేస్తారు. నిలువు దోపిడీ అంటే ఒంటి మీద ఉన్నటువంటి మంగళ సూత్రంతో పాటు హుండీలో సమర్పించే సాంప్రదాయం తిరుమలలో ఉందండి. అలాంటి పవిత్ర హుండీ, ఒక్కసారి హుండీలో భక్తులు కానుకలు వేసిన తర్వాత ఆ సొత్తు, ఆ కానుకలు స్వామివారి ఆస్తి. ఆ ఆస్తిని పరకామణిలో జిఆర్ మఠంలో పనిచేస్తున్నటువంటి రవికుమార్ గత కొన్ని సంవత్సరాలుగా డాలర్లతో పాటు విలువైన వస్తువులు తీసుకుని చేస్తున్నారని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి. ఆ ఫిర్యాదు ఆధారంగా T T D vigilance T T D vigilance and enforcement department red handed గా రవికుమార్ ని ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై ఇరవై మూడులో సాయంత్రం నాలుగు గంటలకి లోపల నుంచి తెచ్చిన డాలర్స్ ని, వంద యుఎస్ డాలర్స్ ని, total nine hundred U S dollars ని పట్టుకున్నారు. నైన్ హండ్రెడ్ యుఎస్ డాలర్స్ ని దాదాపు దాని విలువ ఆ రోజు ఎనభై రూపాయలు వేసుకుంటే డెబ్బై రెండు వేలు పట్టుకున్న తర్వాత వారిని ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి అధికారులు రిపోర్ట్ ఇచ్చారు, విజిలెన్స్ రిపోర్టు.
Okay okay
మామూలుగా ఏం చేస్తాము, కొండ మీద ఒక లడ్డమ్మినా ఒక రూమ్ లో బ్లాక్ లో ఇచ్చినా వారిని కోర్టు ముందు కోర్టులో ప్రవేశపెట్టి శిక్ష పడుతుంది. పదహైదు రోజులు రిమాండ్, ముప్పై రోజులు రిమాండ్, మూడు నెలలు రిమాండ్, ఇట్లా రిమాండ్ పడుతుంది. ఈ కేసులో విచిత్రం ఏంటంటే లోక లోక్ అదాలత్లో రాజీ చేస్తున్నారు. ఇది చూడండి, ఈ రాజీలో మీరు కానీ గమనించి గమనిస్తే last para extreme pressure from police department అంట.
okay
Extreme pressure from police department, ఇది రాసింది ఒక డిఎస్పి స్థాయి అధికారి అండి. ఈ రిపోర్ట్ ఇచ్చింది డిఎస్పి స్థాయి అధికారి. దాంట్లో మళ్ళీ ఆయన మెన్షన్ చేశాడు, under the extreme pressure from the police he effected compromise in the court of law in this case.
okay okay
మరి దాని continuation, it is not known as to why the police put put pressure on T T D A V S O.
okay
అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు పోలీసులు ప్రెజర్ పెట్టారని చెప్పి ఒక డిఎస్పి అధికారి ఒక నివేదిక అండి ఇది, official record.
okay
ఇది నేనేదో భానుప్రకాష్ రెడ్డి రాసిందో వేరే వాళ్ళు రాసిందో కాదు. నేను వెంకటేశ్వర స్వామి మీద దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా జరుగుతుంటే అవినీతి అక్రాల అక్రమాల మీద ఆ స్వామివారి ఆశీర్వాదంతో పోరాటం చేస్తూనే ఉన్నాను. చాలా సందర్భాల్లో కోర్టుకి వెళ్ళడం జరిగింది, కోర్టులో ధర్మమే గెలిచింది. వెంకటేశ్వర స్వామి పక్కన చాలా నేను ఆల్మోస్ట్ ఎన్ని కేసులు వేసినా సరే అన్ని కేసులు స్వామివారికి అనుకూలంగా, ధర్మానికే విజయంగా కోర్టు నుంచి మాకు అనుకూలంగా తీర్పు రావడింది. కానీ నా ఇరవై ఐదు సంవత్సరాల పోరాటంలో ఇంత దారుణంగా స్వామివారి ఖజానాన్ని దోచుకున్న వాళ్ళని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి వారి నుంచి ఆస్తులు, మీరేమో దీనిలో చూపించింది డెబ్బై రెండు వేలండి, వాళ్ళు పట్టుకుని డాలర్లు.
ఓకే,
ఈ ఆస్తుల విలువ చూడండి ఈ పేజీలో, ఇది ఏడు ఆస్తులు, దాని కిందే రాస్తున్నారు క్రోర్స్ ఆఫ్ రూపీస్ అంట.
ఎంత ఉండొచ్చు అంటారు? అంటే
The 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 above seven properties amounting to several crores of rupees, several crores. ఏందండి ఇది కాకుండా ఇంకా నిన్న నేను తిరుపతికి వెళ్ళి గమన పసుపర్తి అపార్ట్మెంట్ అని ఉంది, దాంట్లో పద్నాలుగు అపార్ట్మెంట్ అండి, పద్నాలుగు అపార్ట్మెంట్లు గిఫ్ట్ చూడండి, వెంకటేశ్వర స్వామి పేరుతో ఆ రవికుమార్ దగ్గర రాసుకున్నారు, రాజీ పేరుతో.
ఓకే ఓకే.
ఇదేనా చెట్టు కింద పంచాయతీ అండి? ఆ పెదరాయుడు పంచాయతీ మీ
ఎవరు ఎవరు పోలీసులు రాసుకున్నారా? మళ్ళీ అతను అతను దొంగతనంగా తీసుకున్నటువంటి సొత్తును తిరిగి మళ్ళీ పోలీసులు తీసుకున్నారా, లేకపోతే తిరిగి మళ్ళీ బోర్డుకు వచ్చేటట్టు చేశారా?
టీటీడీకి స్వామివారికి రాయిచ్చారు, కానీ స్వామివారికి రాయించింది త్రూ ప్రాపర్ ప్రొసీజర్ పోవాలి, లా సెక్షన్ పోవాలి, లా సెక్షన్ నుంచి అడిషనల్ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోవాలి, జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నుంచి ఈఓ పోవాలి, ఈఓ నుంచి బోర్డుకి రావాలి, బోర్డులో అప్రూవల్ అయిన తర్వాత ఇవన్నీ జరగాలి.
ఓకే ఓకే.
అసలు బోర్డుకే రైట్ లేదే, బోర్డుకే దొంగ దొంగని కాంప్రమైజ్ చేసుకున్న రైట్ బోర్డుకి ఆడి ఉంటుందండి. టీటీడీ ధర్మకర్తల మండలిలో ఇలాంటి అధర్మ కార్యక్రమాలు చేసినట్టు గత ధర్మకర్తల మండలి ఎంత అధ్వానం అంటే, దీంట్లో దాదాపు నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ స్వామివారికి నలభై కోట్ల ఆస్తి రాయిచ్చి దాదాపు వంద కోట్ల రూపాయలు చేతులు మారింది అంటున్నారు నగదు రూపంలో.
అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిందంటారు.
Yes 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 అప్పుడున్నటువంటి ఉన్నతాధికారులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, ఇక్కడ జిల్లాలో కాదండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, మాజీ ధర్మకర్తల మండలిలో పనిచేసినటువంటి వ్యక్తులు, టీటీడీలో పనిచేసిన ఉన్నతాధికారులు అందరూ కలిసి స్వామివారి సొత్తుని పంచుకున్నారని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదు.
ఓకే. ఓకే
అందులో భాగంగా నిన్న జరి మొన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో నేను అఫీషియల్ గా టీటీడీ ఈఓకి అండ్ చైర్మన్ గారికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, ఇది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఈ జరిగినటువంటి అక్రమాల మీద, అవినీతి మీద వాళ్ళు ఏమనుకున్నారంటే లోక్ అదాలత్ కాంప్రమైజ్ అయిపోతే మళ్ళీ కేసు రీఓపెన్ చేయలేమని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ లోక్ అదాలత్ లో కాంప్రమైజ్ అయినా సరే త్రూ హైకోర్టు తిరిగి ఇన్వెస్టిగేషన్ చేసే అధికారం మాకుంది. కాబట్టి ఈ కేసుని రీఓపెన్ చేయాలి, ఒక ఎంక్వైరీ కమిషన్ జరగాలి దీని మీద. గతంలో మీకు గుర్తుందో లేదో, స్వామివారి ఆలయంలో ఐదు గ్రాముల బంగారు డాలర్లు మూడు వందలు కనపడట్లేదండి రెండు వేల పదహారులో నేనే అప్పుడు ఆ అంశాన్ని తీసుకురావడం జరిగింది. అంశం వచ్చిన తర్వాత చాలా సెన్సేషన్ అప్పుడు ఆ అంశం. దాని తర్వాత justice Wadhwa committee, justice Jagannatharao committee దాని మీద ఒక నివేదిక ఇచ్చిందండి.
ఓకే.
అట్లా ఈ రోజు కూడా ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జితే విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడినట్టు అంశం ఇది. మీరు గాని నేను గాని చాలా మంది ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి ప్రేక్షకులు కానీ భక్తులు కానీ అనేక సందర్భాల్లో స్వామివారి హుండీలో మనం స్వామి కానుకలు సమర్పించిన వాళ్ళం, మనందరికీ రైట్ ఉంది. దీన్ని ప్రశ్నించేదానికి వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, గోవింద భక్తుడిగా మనందరికీ హక్కు ఉంది. కాబట్టి అందరూ ప్రశ్నించాల్సిన అవసరం కూడా ఉంది. దయచేసి అందరూ మెయిల్స్ చేయండి, అందరూ సోషల్ మీడియా అడగండి ఈ నిందితుల్ని పట్టుకోవాలని చెప్పి.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ నేను ప్రశ్నించాను, ధర్మకర్తల మండలికి సభ్యు ఒక సభ్యుడిగా స్వామివారి ఖజానాకి కాపలాదారులు మేము, ttd ట్రస్టీస్ స్వామివారి ఖజానాకి కాపలాదారులు మేము, మేమంతా కస్టోడియన్స్. మాకున్నటువంటి ttd యాక్ట్ లో చెప్తాంది స్వామివారి ఆస్తులకి మేము కస్టోడియన్స్ గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గత ధర్మకర్తల మండలిలో దాన్ని దోచుకున్నారు, దోచుకొని దాచుకున్నారు, దాన్ని కక్కించే ప్రయత్నం చేస్తున్నాం మేము. ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా వదులుకునే ప్రసక్తే లేదు. దీని మీద తొందరలోనే ఉన్నత స్థాయి విచారణ జరిగి తీరుతుంది. దీని వెనక ఉన్నటువంటి పాత్రదారులు, సూత్రధారులు, లబ్ధిదారులు, వాటాదారులు అందరూ చట్టం ముందు, శ్రీవారి భక్తుల ముందు నిలబడే రోజు దగ్గరలోనే ఉంది. ఇది సిగ్గుచేటు అండి, సిగ్గుచేటు. మామూలుగా దారి దోపిడీలు, గజ దొంగలు కథ విన్నాం కానీ స్వామివారి సొత్తును కూడా దొంగలిచ్చే దొంగల్ని, గజ దొంగల్ని గత ప్రభుత్వంలోనే మేము చూసాం. ఇది చాలా బాధాకరమైన అంశం. రాబో రోజుల్లో పూర్తి స్థాయి విచారణ జరిగిన తర్వాత ఎక్కడ పొరపాటు జరిగింది, ఎవరు తప్పు చేశారు, ఎందుకోసం చేశారు, ఎక్కడ చేపించారు, ఎవరు చేపించారో పూర్తి వివరాలు వస్తాయని చెప్పి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను.
అయితే మీరు అన్నారు ప్రస్తుత పాలక మండలి లేదా ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళామని చెప్పారు. ఎలా స్పందించారు? దీని మీద ఏమైనా ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నటువంటి అవకాశం ఉందా? వారి స్పందన ఎలా ఉంది? ఏం చేయబోతున్నారు?
అసలు నివ్వెరపోయారండి, నివ్వెరపోయారు. అసలు టీటీడీలో ఇది సాధ్యమేనా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు నన్ను. భాను, ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో సాధ్యమేనా, ఇది ఎలా జరిగింది అన్నారు. నేను నాకు కూడా అసలు ఈ రిపోర్ట్స్ అన్ని చదివితే చాలా బాధగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో మీ ద్వారా శ్రీవారి భక్తులకు ఒకటే చెప్పాలనుకున్నా, గత ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తిరుమలలో ఏ రికార్డు కూడా బయట రాలేదండి, ఏ రికార్డు కూడా బయట రాలేదు. అసలు బోర్డులో తీసుకుంటే రెజల్యూషన్స్ ని నెక్స్ట్ డే మేము వెబ్సైట్ లో పెడతాం, ttd అఫీషియల్ వెబ్సైట్ లో పెట్టలేదు. నాకు అప్పుడే అనేక అనుమానాలు ఉండే, ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకని చెప్పి నేను ఆ రోజే ప్రశ్నించడం జరిగింది. ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకని చెప్పి ప్రశ్న అంటే ఇవన్నీ బయటపడిపోతాయి, వస్తే ఒకటొకటి ఒకటి వస్తే అన్ని బయటపడిపోతాయని చెప్పి మొత్తం ఐదు సంవత్సరాలు వాళ్ళు వాళ్ళే ఆలీబాబా అరడజన్ దొంగలు అని చెప్పి ఆ రోజు చిన్నప్పుడు నేను చదువుకున్నా, వాళ్ళ వల్లే ఇంటర్నల్ గా అడ్జస్ట్మెంట్ అయ్యి ఇలాంటి పనులు చేస్తారండి. ఎంతవరకు న్యాయం చెప్పండి? ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, ఒక గోవింద్ భక్తుడిగా మీరు ఒకసారి చెప్పండి, ఇది చేసింది వాళ్ళు కరెక్టా? ఆ చెట్టు కింద పంచాయతీలు, ఈ పెదరాయుడు పంచాయతీలు, ttd లాంటి ధార్మిక క్షేత్రంలో చేయడం సబబా చెప్పండి మీరు? ఇది ఎంతవరకు సమంజసం? కోర్టుకు పోయి త్రూ ప్రాపర్ ప్లస్ పెట్టినటువంటి సెక్షన్లు కూడా, నేను లీగల్ ఎక్స్పర్ట్స్ తో మాట్లాడితే పెట్టినటువంటి సెక్షన్లు కూడా దీంట్లో సరిగ్గా లేవండి. Section three ninety seven, three seventy nine of I P C, section three eighty one of I P C అని పెడతారు. దీంట్లో నేను మాట్లాడితే, నిపుణులతో మాట్లాడితే ఫోర్ జీరో నైన్ పెట్టాలంట. ఫోర్ జీరో నైన్ పెడితే అసలు కాంప్రమైజ్ అయ్యే అవకాశమే లేదు, అది దీనికి వర్తిస్తుంది. ఫోర్ జీరో నైన్ ఎందుకు పెట్టలేదు మీరు? అంటే ఉద్దేశపూర్వకంగా ఆ నిందితుని తప్పించాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఇవన్నీ జరిగిందని చెప్పి నేను ఆరోపిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.